నమస్తే అండి. ఈరోజు ఎగ్ తోటి పులుసు చేయటం చూపిస్తాను. దానికి కావాల్సినవి ఫస్ట్ ఉల్లిపాయలు కరి తరిగి ఉంచుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి. దీన్ని ఈ వైట్ పార్ట్ వేరుగా, గ్రీన్ పార్ట్ వేరుగా కట్ చేసి ఉంచుకున్నాను. టమాటాలు సన్నగా కోసాను. చింతపండు పులుసు, మూడు ఎగ్స్, జీలకర్ర, వెల్లిపాయలు, కరివేపాకు. దీనికి కావాల్సినవన్నీ రెడీ చేసి ఉంచుకొని స్టవ్ మీద గిన్నె పెట్టాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసి ఆయిల్లో జీలకర్ర వేస్తాను. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను, మంచిది కదా. మామూలుగా విడిగా అయితే తినం, దీనిలో వేసేస్తే అట్లా తినేస్తాము. ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. సన్నగా కోసాను, బాగా గుజ్జుగా ఉంటుంది కదా. వెంటనే స్ప్రింగ్ ఆనియన్స్ ఈ కింద ఉన్న తెల్ల పార్ట్ వరకు కోస్తాను సపరేట్గా, అది దీంట్లో వేసేస్తున్నాను. కరివేపాకు, వెల్లిపాయలు ఒక్క నాలుగు సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఇది ఒక నాలుగు నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత టమాటా వేస్తాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఒకటే టమాటా పెద్దది కోసాను, మరి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా చూసుకొని ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోయేటట్టు చూసుకుందాం. టమాటా లైట్గా ఇట్లా మెదిపేసుకుంటే మొత్తం లోపలికి గుజ్జంతా వచ్చేసి టేస్ట్ బాగుంటుంది అనమాట. ముక్కలు ముక్కలుగా ఉంటే బాగోదు.
ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. వేసి కలిపేసేయాలి. దీంట్లో నీళ్ళు కొద్దిగా ఎగ్స్ మునిగేటప్పుడు పోద్దాం. పోసి హైలో పెట్టేసి ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్కి లైట్గా ఘాట్లు పెట్టించాను, లోపలికి పులుసు అది వెళ్ళటానికి వీలుగా. దీనిలో కారము, ఉప్పు, గరం మసాలా వేసేసి సిమ్లో ఉంచి బాగా మరగనివ్వాలి. పులుసు అంతా ఆ ముక్కలకి, ఆ ఎగ్స్కి పట్టుద్ది అనమాట. గరం మసాలా కొంచెం, సాల్ట్. ఉడికిపోయిందండి చూడండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ కాడలు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా కలిపేసి ఉంచేసి స్టవ్ ఆపేస్తాను. అది అట్లా గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది. దీనికి ఫ్లేవర్ ఎక్స్ట్రా యాడ్ అవుతుందన్నమాట ఈ వేయటం మూలంగా. రెడీ అయిపోయిందండి. మరీ వాటర్గా లేకుండా ఇట్లా ఉంటేనే తినటానికి, అన్నంలో తినటానికి బాగుంటుంది. అందుకని నీళ్లు తక్కువే పోసాను. రెడీ అయిపోయిందండి egg pulusu. స్టవ్ ఆపేస్తున్నాను ఇంకా.